State Bank of Hyderabad మాజీ మేనేజింగ్ డైరెక్టర్ M భగవంతరావు చెన్నైలో కన్నుమూశారు. వారం రోజుల క్రితం గుండెపోటుతో చెన్నైలోని హాస్పిటల్లో చేరిన భగవంతరావు జూలై తొమ్మిదిన తెల్లవారుజామున ఐదు గంటలకు ఐసీయూలో తుది శ్వాస విడిచారు. భారతీయ బ్యాంకింగ్ రంగంలో ఒక ప్రముఖ వ్యక్తిగా, స్టేట్ బ్యాంక్ ఆఫ్ హైదరాబాద్ మాజీ మేనేజింగ్ డైరెక్టర్గా భగవంతరావు మంచి గుర్తింపు పొందారు. ఆయన మరణం బ్యాంకింగ్ సమాజానికి పెద్ద నష్టాన్ని మిగిలించిందనడంలో సందేహం లేదు. ఆయన నాయకత్వ పటిమ, దూరదృష్టి, బ్యాంకింగ్ రంగంలో ఆయన చేసిన సేవలు ఎప్పటికీ మరువలేనివి. M Bhagavantharao state bank of హైదరాబాద్లో మేనేజింగ్ డైరెక్టర్గా పనిచేసిన కాలంలో బ్యాంకును ఆధునీకరించడంలో, వృద్ధి దిశగా నడపడంలో ఎంతో కృషి చేశారు. ఆయన నాయకత్వంలో ఎస్బీహెచ్ కస్టమర్ సేవలను మెరుగుపరచడం, సాంకేతిక పరిజ్ఞానాన్ని అనుసంధానం చేయడం, ఆర్థిక సమ్మేళనాన్ని ప్రోత్సహించడం వంటి కీలకమైన అడుగులు వేసింది. ఆయన విజన్, పని పట్ల నిబద్ధత ఆ బ్యాంకును ఒక బలమైన సంస్థగా మార్చడంలో సహాయపడింది. భగవంతరావు కేవలం ఒక బ్యాంకర్ మాత్రమే కాదు, సమాజ సేవల్లోనూ చురుకైన పాత్ర పోషించారు. ఆయన నిరాడంబరమైన వ్యక్తిత్వం, సహనం, సహకార ధోరణి ఆయనతో కలిసి పనిచేసిన వారందరిపై గాఢమైన ముద్ర వేసిందనడంలో సందేహం లేదు. ఆయన లీడర్షిప్ ఎంతోమందికి స్ఫూర్తిదాయకం. ఆయన యువ బ్యాంకర్లకు ఒక ఆదర్శంగా నిలిచారు. రెండు వేల పదిహేడులో స్టేట్ బ్యాంక్ ఆఫ్ హైదరాబాద్ ఎస్బీఐలో విలీనం అయినప్పటికీ భగవంతరావు స్థాపించిన పునాది బ్యాంకింగ్ రంగంలో ఇప్పటికీ ప్రతిధ్వనిస్తూనే ఉంది. ఆయన సేవలు ఆర్థిక రంగంలోనే కాక సమాజంలోనూ గుర్తుండిపోయేలా పాతుకుపోయాయి. చెన్నైలోని వివేకానంద కాలేజ్ నుండి గణితంలో బ్యాచిలర్స్ ఆఫ్ సైన్స్ డిగ్రీ పూర్తి చేసిన ఆయన బలమైన బిజినెస్ డెవలప్మెంట్ ఎక్స్పర్ట్గా ఎదిగారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఎస్బీఐలో ప్రొబేషనరీ ఆఫీసర్గా కెరియర్ను ప్రారంభించిన భగవంతరావు ముంబైలోని సెంట్రల్ ఆఫీస్లో జనరల్ మేనేజర్గా, హైదరాబాద్లోని State Bank Institute for Rural Development ప్రిన్సిపల్గా, మేనేజింగ్ డైరెక్టర్గా రెండు వేల పద్నాలుగు వరకు స్టేట్ బ్యాంక్లో వివిధ హోదాల్లో పనిచేశారు. కార్పొరేషన్ బ్యాంకులో రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై వరకు స్వాతంత్ర నాన్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఉన్నారు. సమాచార సాంకేతిక సేవల పరిశ్రమలో అపార అనుభవం ఉన్న వ్యక్తిగా భగవంతరావు నిలిచారు. Sales, management, leadership, risk management, corporate ఫినాన్షియల్లో ఆయన నైపుణ్యం అనిర్వచనీయం. ఆయన వారసత్వం బ్యాంకింగ్ రంగంలో ఒక దీపస్తంభంలా నిలిచి రాబోయే తరాలకు మార్గదర్శనం చేస్తుందనడంలో సందేహం లేదు. ఈ దుఃఖ సమయంలో భగవంతరావు కుటుంబ సభ్యులకు, స్నేహితులకు, సహచరులకు బ్యాంకింగ్ రంగంతో పాటు హైబీస్ టీవీ కూడా సానుభూతిని ప్రకటిస్తుంది. ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటుంది.